మన తిరుపతి వినాయకుడు Part-10. మన తిరుపతి ఆర్సీ గేట్ దగ్గర గంటలు ఇంకా పసుపు కుంకుమ ప్లేట్స్ తో వినాయకుని తయారు చేశారంట. వినాయకుడు ఎన్ని అడుగులు పడింది, ఎంత కాస్ట్ అయ్యింది, అలానే ఎక్కడి నుంచి తెప్పించారో కనుక్కుందాం. Hi bro.
Hi bro.
మీకు ఈ గంటలతో పసుపు కుంకుమ ప్లేట్స్ తో వినాయకుని తయారు చేయాలనేసి ఎలా ఐడియా వచ్చింది?
అదే ఈ మన ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ యూసేజ్ని మొత్తానికి అరికట్టాలని చెప్పి ఇలా కాన్సెప్చువల్ విగ్రహాలు చేయడం మనం లాస్ట్ 3 ఇయర్స్గా స్టార్ట్ చేసాం.
వినాయకుడు ఎన్ని అడుగులు బ్రో?
14 feet bro.
14 feet. ఎంత కాస్ట్ పడింది?
మనకి అరౌండ్ 5 lakhs దాకా ఖర్చు అయింది.
ఓకే, మొత్తం సెటప్ మొత్తం ఖర్చు ఈ 11 డేస్కి?
ఈ 11 డేస్కి మనకి ఆల్మోస్ట్ ఒక 8 lakhs దాకా అవుతుంది బ్రో.
8 lakhs దాకా అవుతుంది. ఎక్కడి నుంచి తెప్పించారు వినాయకుడిని?
యాక్చువల్గా తెప్పిలేదు, ఇక్కడ చేయించాము. సూరత్ నుంచి మెటీరియల్ తెప్పించాము. చీరాల నుంచి మనకి ఆల్మోస్ట్ 15 మెంబర్స్ వర్కర్స్ వచ్చి 5 డేస్ కష్టపడి మన విగ్రహాన్ని తయారు చేశారు.
ఓకే ఓకే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు బ్రో?
ఆల్మోస్ట్ 24 ఇయర్స్గా పెడుతున్నాము. ఇది 25th year మనకి.
25th year. ఈ 11 రోజులు ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా బ్రో?
మనకి రేపటి నుంచి అన్నదానాలు స్టార్ట్ అవుతాయి. Day by day, third day, fifth day, seventh, ninth ఉంటుంది. అండ్ 11th వచ్చి మనకి వేలంపాట, లడ్డు వేలంపాట జరుగుతుంది. అదే రోజున నిమజ్జనం పూర్తి అయిన తర్వాత 12వ రోజు మార్నింగ్ టైమ్స్లో ఈ గంటలు, పసుపు కుంకుమ ప్లేట్స్ అనేవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
మన ఫాలోవర్స్ దర్శనం చేసుకొని ఎగ్జాక్ట్ లొకేషన్ చెప్పండి bro.
RC gate, Kasturba street, in front of government school వస్తుంది బ్రో.
Okay okay.
జై బోలో గణేష్ మహారాజ్ కే.